Narmada audio సిరీస్కి స్వాగతం. నా పేరు నర్మద ఏశాల. నేను రచయితని. నేను రాసిన ఈ కథని నేనే స్వయంగా మీకు వినిపించాలి అనుకుంటున్నాను. అనుకోని పరిణయం భాగం 18. మిత్రద్రోహి నువ్వే కదూ మీ నాన్నగారికి ఈ విషయం చెప్పి ఇలా అందరి ముందు నా పెళ్ళిని అనౌన్స్మెంట్ చేయించింది? పెదవులు కదలకుండా నోట్లో నోట్లో అనుకొని పళ్ళు పటపటా కొరికాడు మేఘ్. నేను మా నాన్నగారికి ఏమీ చెప్పలేదు మేఘ్. ఈ విషయం ఆయనకెలా తెలిసిందో నాకేమీ అర్థం కావడం లేదు. నేనైతే ఆయనకు చెప్పలేదు. నన్ను నమ్మరా? అని కళ్ళతోనే తన భావాలను పలికిస్తూ తన ఇన్నోసెంట్ను నిరూపించుకునే ప్రయత్నం చేశాడు శౌర్య. కానీ మేఘ్ అతన్ని విశ్వసించలేదు. కోపంతో రగిలిపోయాడు. ఛ, నిన్ను నమ్మాను చూడు, నాకు బుద్ధి లేదు. స్నేహితుణ్ణి అసహ్యించుకున్నాడు. ఇన్నాళ్ల తమ స్నేహం బీటలు వారినట్టు అనిపించింది. నమ్మకద్రోహాన్ని అతడు అస్సలు సహించలేడు. అల్లంత దూరం నుండి మేఘ్ ముఖంపై కదులుతున్న భావాలను చూసి తల్లడిల్లాడు శౌర్య. ఇలాంటి దుస్థితి కల్పించిన తండ్రి మీద చాలా కోపం వచ్చింది అతనికి. నాన్నా, నీ సంగతి తర్వాత చూస్తాను తండ్రి మీద కోపంతో పళ్ళు నూరాడు. ఆందోళనతో మేఘ్ను చూసి ప్రామిస్ రా, నన్ను నమ్మరా, నిజంగా నాకేమీ తెలియదురా అని తన గొంతు కింద ఉన్న చర్మాన్ని పట్టుకుని ప్రామిస్ చేశాడు శౌర్య. స్టేజ్ మీద ఉండి సైగలు చేస్తున్న శౌర్యను, తన పక్కన కూర్చొని అతన్నే చూస్తూ కోపంతో పళ్ళు నూరుతున్న మేఘ్ని అయోమయంగా చూసింది ఉర్వి. ఇదంతా గమనించే స్థితిలో లేడు కేతన్. తన ఫ్లోలో తను మాట్లాడుతూ ఉన్నాడు. ఫ్రెండ్ అండ్ రిలేటివ్స్, ఈ సాయంకాలం మీరు రెండు అందమైన జంటలను చూడబోతున్నారు. పెళ్లి చేసుకోబోతున్న జంట ఒకటైతే ఆల్రెడీ పెళ్లి చేసుకున్న జంట మరొకటి అని చిరునవ్వు నవ్వాడు కేతన్. ఆల్రెడీ ఎంగేజ్మెంట్ చేసుకున్న జంట ఇదిగో ఇక్కడే స్టేజి మీద మీ ముందే ఉన్నారు. ఇక అనివార్య కారణాల వల్ల మన ఎవరికీ తెలియకుండా పెళ్లి చేసుకున్న ఆ కొత్త జంట ఎవరో తెలుసా? అనగానే అందరి ముఖాలపై క్వశ్చన్ మార్క్ కనిపించింది. వారు ఎవరో కాదు, మీకు తెలిసిన వారే, మనకు బాగా పరిచయమున్నవారే. శరత్చంద్ర కుమారుడు మేఘాంష్ అండ్ అతని Mrs Urvi. Please come on the dais అన్నారు శౌర్య తండ్రి కేతన్ గారు. అనౌన్స్మెంట్ వినబడగానే మేఘ్ మనసు కోపంతో కుతకుతలాడింది. తను పెళ్లి చేసుకున్న విషయం, ఆ తర్వాత విడాకులు తీసుకోబోయే విషయం తన కుటుంబ సభ్యులకు తప్ప ఎవరికీ తెలియకూడదు అనుకున్నాడు. అలాంటిది కేతన్ గారేమో ఇలా అందరి ముందు పబ్లిక్గా అనౌన్స్ చేశారు. స్టేజీ మీదకి వెళ్ళకపోతే ఆయనను అవమానించినట్టు అవుతుంది. వెళ్తే నా పెళ్లిని నేనే పబ్లిక్గా అందరి ముందు ఒప్పుకున్నట్టు అవుతుంది. ఏం చేయాలో పాలుపోలేదు మేఘ్కి. తల రుద్దుకుంటూ ఉన్నాడు.
మేఘ్ కమాన్! ఎందుకింత ఆలస్యం? అమ్మాయిని తీసుకునిరా. వినేవాళ్లకు అతని పిలుపు మృదువుగా అనిపించినా అది మేఘ్ కు మందలింపు మాత్రమే కాదు ఆర్డర్ కూడా. తప్పదు అనుకుని లేచి నిలబడి తన ఎడమచేతితో ఉర్వి కుడిచేతిని పట్టుకుని చిరునవ్వు మాటున కోపాన్ని దాచేసి స్టేజి మీదికి వచ్చాడు మేఘ్. ఇంతకుముందే ఉర్విని చూసిన పెద్దవాళ్ళు ఓ! ఈ అమ్మాయి మేఘ్ భార్యనా? ఆశ్చర్యంతో బుగ్గలు నొక్కుకున్నారు. మా ఆవిడ మరి ఈవిడేంటి మేఘ్ తో పాటుగా లోపలికి రాకుండా ఒంటరిగా వచ్చింది? పైగా ఒంటరిగా ఒక మూలన కూర్చుని ఉంది. పెళ్ళయిన వెంటనే వీళ్ళ మధ్య గొడవలా? అప్పుడే ఎడమొహం పెడమొహంగా ఉన్నారా? అని కొందరు అనుమానంతో అనుకుంటుంటే, వయసులో ఉన్న అబ్బాయిలేమో అయ్యో! ఇంత అందమైన అమ్మాయికి లైన్ వేసుకునే ఛాన్స్ లేకుండా పోయిందే అని నిరాశపడ్డారు. ఇక మేఘ్ని లోలోపల ప్రేమిస్తూ అతన్ని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్న అమ్మాయిలు ఉర్వి అదృష్టాన్ని చూసి ఈర్ష్యపడ్డారు. ఇక వాసుకికి అయితే మేఘ్కు పెళ్ళయింది అన్న విషయం ఒక పెద్ద షాక్. ఆమె ఆ షాక్ నుండి తేరుకోవడానికి 5 నిమిషాలు పట్టింది. తేరుకొని చూసేసరికి స్టేజ్ మీద తను ఉండాలి అనుకున్న ప్లేస్లో ఉర్వి కనిపించింది. గుండెలోని బాధ కన్నీళ్ల రూపంలో బయటపడి ఆమె బుగ్గల మీదుగా జారాయి. మేఘ్ నువ్వు చెప్పకుండా పెళ్లి చేసుకుని నన్ను చీట్ చేశావ్. ఎప్పటికైనా నిన్ను పెళ్లి చేసుకుంటానని కలలు కంటూ ఎన్నో ఆశలు పెంచుకున్నాను. నా ఆశలన్నీ నిరాశ చేశావ్. నా కలలపై కన్నీళ్లను నింపావ్. మనసు రగిలిపోతుండగా వాసుకి. అయినా ఇదేమిటి? ఇంత అందంగా ఉంది. మేఘ్ దీని అందానికి పడిపోయి ఉంటాడు. అయినా ఇది ఎక్కడ దొరికింది? వీడికి ఎక్కడ కనిపించింది? ఇంతవరకు మా సొసైటీలో ఈవిడను నేనెప్పుడూ చూడలేదు. ఉర్విని చూసి అసూయపడింది వాసుకి. ఇక వాసుకికి అక్కడ ఉండాలి అనిపించలేదు. లేచి వెళ్ళబోతుంటే ఆమె తల్లి చెయ్యి పట్టి ఆపి కూర్చోబెట్టింది. అమ్మా! నన్ను వెళ్ళనీ. మేఘ్ పక్కన దాన్ని చూస్తూ ఇక్కడ ఉండలేను అంటుంటే ఆమె గొంతు గద్గదమైంది. కూతురు మనసు తెలిసిన ఆమె తల్లి ఇల్లు అలకగానే పండగ అవుతుందా? పెళ్ళవ్వగానే ఆమె అతనికి ఇల్లాలు అవుతుందా? ఏదో తిరకాసు ఉంది. లేకపోతే ఇలా ఎవరికీ చెప్పకుండా పెళ్లి చేసుకుంటాడా? అది కూడా అంత గొప్పింటి బిడ్డ? నో! నెవర్! ఏదో జరిగింది. అదేమిటో తెలుసుకోవాలి. తెలుసుకుంటాను. నువ్వు కాస్త ఓపిక పట్టు. తొందరపడకు. ఇంతలోనే ఏ అఘాయిత్యానికి పాల్పడకు కూతుర్ని ఓదార్చింది ఆమె. ఇప్పుడు ఆమె మనసు కుదుటపడింది. నిజమే కాబోలు అనుకుంది. తల్లి మాట విని మౌనంగా జరిగేది చూస్తూ కూర్చుంది వాసుకి. భార్యతో పాటుగా స్టేజి మీదికి వచ్చిన మేఘ్ అందర్నీ చూసి చిరునవ్వు నవ్వాడు. She is my beautiful wife Urvi అని ఆమెను ఓరగా చూసి అక్కడున్న వాళ్ళందరికీ పరిచయం చేశాడు. ఆమె సిగ్గుతో తలవంచుకొని నిలబడి ఉంది. ఆమె నడుము దగ్గర చెయ్యి వేసి దగ్గరికి లాక్కొని అదేమిటోగాని ఈమెను చూడగానే మనసుకు ఒకలాంటి ఫీలింగ్ వచ్చింది. తన చెంత చేరమని తనదాన్ని చేసుకోమని మది పోరుపెట్టింది. బహుశా నాకు కలిగిన feel love at first sight అంటారేమో!
చూడు అది కాబోలు కొంటె మనసు తుంటరి వయసు ఊరుకుంటుందా? ఆలస్యం చేస్తే తను వేరేవాళ్ళ సొంతమై పోతుందేమోనని హెచ్చరించి వెంటనే తాళికట్టి నేను ఆమెను నా సొంతం చేసుకున్నాను. అందుకే ముందుగా మీకెవరికీ మా విషయం చెప్పలేకపోయాను అనేసి ముసిముసిగా నవ్వాడు మేఘ్. అతడు చెప్పేది వింటూ నమ్మలేనట్టు విస్మయంతో అతన్ని చూసింది ఉర్వి. మా మామయ్య చెప్పినట్టుగా మేఘ్ నన్ను చూసి ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడా? సంభ్రమాశ్చర్యాలకు లోనైంది. ఇంతవరకు సిగ్గుతో తల వంచుకొని ఉన్న ఆమె తల ఎత్తి ప్రేమగా అతన్ని చూసింది. ఆమెనే చూస్తూ మాట్లాడుతున్న మేఘ్ కళ్ళల్లో ఆమె కళ్ళు చిక్కుబడిపోయాయి. అతని చూపుల ధాటిని తట్టుకోలేక తత్తరపడి తన చూపుని వాల్చింది. మీరు మాకెందుకు చెప్పలేదు? అంటారేమో! అమ్మ ఊర్లో లేదన్న విషయం మీ అందరికీ తెలుసు కదా! తను యుఎస్ నుండి వచ్చిన తర్వాత మీ అందరికీ నా పెళ్లి విషయం చెప్పి రిసెప్షన్ ఏర్పాటు చేసి సర్ ప్రైజ్ పార్టీ ఇవ్వాలి అనుకున్నాను. ఈలోపే అంకుల్ తొందరపడ్డారు. మా పెళ్లి విషయం అనౌన్స్ చేసి మీతో పాటుగా నన్ను కూడా సర్ప్రైజ్ చేశారు అని కేతన్ వైపు చూసి చిన్నగా నవ్వాడు మేఘ్. అతని పెదవులు నవ్వుతున్నాయి. కానీ అతని చూపులు మాత్రం కోపంగా ఉన్నాయి. కేతన్ అతని చూపుల్ని లైట్ తీసుకున్నాడు. హమ్మయ్య! ఈ పెళ్లి అనౌన్స్ చేసి ఒక మంచి పని చేశాను. నా ఫ్రెండ్ ఏ లోకాన ఉన్నా నేను చేసిన పనికి తప్పకుండా సంతోషిస్తాడు అనుకున్నాడు కేతన్. ఇంతలో కేతన్ భార్య రమ్య రెండు పూలదండలు తీసుకొని వచ్చి ఇద్దరికీ ఇచ్చి ఒకరి మెడలో ఒకరిని వెయ్యమంది. ఆంటీ! ఇప్పుడివన్నీ ఎందుకు? మొహమాటపడ్డాడు మేఘ్. మీ పెళ్లి ఎలాగూ చూడలేదు మేఘ్. కనీసం ఇలా దండలు మార్చుకునేటప్పుడైనా చూసి సంతోషిద్దామని అంది. సరే అని రమ్య చేతిలో నుండి పూలదండను తీసుకొని ఉర్వి మెడలో వేశాడు. ఆమె చేతిలోని మరో దండ ఉర్వి తీసుకొని మేఘ్ మెడలో వేసింది. అందరూ చప్పట్లు కొడుతూ లేచి నిలబడ్డారు. ఆ తర్వాత ఒక్కొక్కరుగా వస్తూ రమ్య పట్టుకొని నిలబడ్డ బుట్టలో నుండి పువ్వులు కలిపిన అక్షంతలను తీసి ఇద్దరి మీద వేసి కంగ్రాట్స్ చెప్పారు. ఇది శౌర్య ఎంగేజ్ మెంటా? లేకపోతే నా పెళ్లి రిసెప్షనా అన్న అనుమానం వచ్చింది మేఘ్ కి. శౌర్య దగ్గరికి పిలిచి ఇదే అనుమానాన్ని అతని ముందు వ్యక్తపరిచాడు. ఒరేయ్ నాకున్న అనుమానాన్ని నీ అనుమానంతో మరింత పెద్దది చెయ్యకు. ఇది నా ఎంగేజ్ మెంటా? లేక మీ రిసెప్షనా అని తల బద్దలు కొట్టుకుంటున్నాను కణతలు నొక్కుకున్నాడు శౌర్య. ఒరేయ్ చేసిన ఓవరాక్షన్ చాలు కానీ ఇదంతా నువ్వు కావాలని చేసిన ప్లాన్ కదూ? అందుకేనా ఒక్కడివి రావద్దు తనని కూడా తీసుకొని రమ్మని ఫోర్స్ చేశావ్? ఇదంతా నువ్వు మీ అమ్మనాన్నతో కలిసి చేసిన గూడుపుఠాణి కదూ వేలు చూపిస్తూ అన్నాడు మేఘ్. అవునులే నమ్మిన వాళ్ళనే కదా ఎవరైనా వెన్నుపోటు పొడవగలరు? మోసం చెయ్యగలరు? నిన్ను నమ్మాను. అందుకే నువ్విలా నా పెళ్లి గుట్టురట్టు చేయగలిగావ్. మిత్రద్రోహి! నిన్ను ఎప్పటికీ క్షమించను కోపంతో శౌర్య చెవి కొరికాడు.
నువ్వు ఎన్ని అయినా తిట్టు, ఏమైనా అను. ఈ విషయంలో నేను ఇన్నోసెంట్ని. నాకు ఏ పాపమూ తెలియదు. ఇంతకు మించి ఈ సమయంలో నేనేమీ చెప్పలేను. ఇప్పటికిప్పుడు నా నిర్దోషిత్వాన్ని నేను నిరూపించుకోలేను అన్న శౌర్య అక్కడ్నుండి పక్కకు వెళ్ళాడు. శౌర్య వుడ్ బి మైత్రి కూడా ముఖం మాడ్చుకుంది. ఎంగేజ్ మెంట్ మాకు కదా! మాకు ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఇవ్వకుండా వాళ్ళకెందుకిస్తున్నారు? ఆమెకు అర్థం కాలేదు. అదే విషయాన్ని శౌర్యతో అన్నది. నాకు మాత్రం ఏం తెలుసు మైత్రీ! ఇదంతా మా నాన్న పని. ఇలా ఎందుకు చేస్తున్నారో ఆయనకే తెలియాలి. ఆయన ఇలా చేస్తారని నాకు ముందుగా తెలియదు. తెలిసి ఉంటే మన ఎంగేజ్ మెంట్ని మరో రోజు పెట్టుకునేవాళ్ళం. లేదంటే ఎంగేజ్ మెంట్ లేకుండా డైరెక్ట్గా పెళ్ళి చెయ్యమని అడిగేవాళ్ళం కాసింత బాధ, కాసింత విసుగు మేళవించిన గొంతుతో అన్నాడు అతడు. ఏమిటో ఈరోజు లేచిన వేళా విశేషం బాగోలేదు అనుకుంటా. ఇటు ఇష్టసఖితో మాటలు, అటు ప్రాణమిత్రునితో చీవట్లు. ఛ వెధవ జీవితం బాధతో అనుకున్నాడు శౌర్య. అందరూ వెళ్ళిపోయాక చివరగా కేతన్, రమ్య ఇద్దరూ వధూవరుల మీద అక్షింతలు వేసి ఆశీర్వదించారు. మేఘ్! ఇది మా తరఫున మీకు గిఫ్ట్ అని ఒక జ్యువెలరీ బాక్స్ వాళ్ళిద్దరికీ కలిపి ఇచ్చాడు కేతన్. ఏంటంకుల్ ఇది? అని ఓపెన్ చేసి చూసి అవాక్కయ్యాడు మేఘ్. Diamond necklace. ఇప్పుడు ఇది ఎందుకు? వద్దు అన్నాడు అతడు. ఉంచు మేఘ్! నీకు పెళ్ళి అయిన విషయం నాకు ఆలస్యంగా తెలిసింది. ముందుగా తెలిసి ఉంటే ఇంతకన్నా ఖరీదైన మంచి బహుమతి ఇచ్చేవాడ్ని. ప్రస్తుతానికి దీంతో సరిపెట్టుకో. మరోసారి మంచి గిఫ్ట్ ఇస్తాను. ముందుగా ఈ నెక్లెస్ను అమ్మాయి మెడలో అలంకరించు అన్నాడు. దీని ముఖానికి ఇంత ఖరీదైన నెక్లెస్ అవసరమా? మనసులో అనుకుని బోసిగా ఉన్న ఆమె మెడలో ఆ డైమండ్ నెక్లెస్ని అలంకరించాడు. ఆ నెక్లెస్తో ఆమెకు అందం వచ్చిందో, ఆమె అందమే ఆ నెక్లెస్కి వచ్చిందో తెలియదు కానీ ఆమె ఆ నగ ధరించిన తర్వాత ఆమె అందం రెట్టింపు అయింది. అప్పటివరకు మేఘ్ నోటీస్ చెయ్యలేదు కానీ ఇప్పుడు నోటీస్ చేశాడు. తను పెళ్ళిలో కానీ, పెళ్ళైన తర్వాత కానీ ఆమెకు ఒక్క నగ కూడా కొనిపెట్టలేదని, కేవలం తాళిబొట్టుతో ఉన్న పసుపు తాడుని ఆమె మెడలో కట్టానని. ఇది తెలియడానికి అంకుల్ నాకు ఈ నగని బహుమతిగా ఇచ్చాడా? లేదంటే నిజంగానే మా పెళ్ళి బహుమతిగా ఇచ్చాడా? అన్న అనుమానం అతనికి మొలకెత్తింది. ఈ రిసెప్షన్కు రావడమేమిటో కానీ నాలో అన్నీ అనుమానాలే రేగుతున్నాయి. మరి వీటికి సమాధానాలు ఎప్పుడో, ఎక్కడ దొరుకుతుందో, ఎవరి ద్వారా దొరుకుతుందో అనుకుని గాఢంగా నిట్టూర్చాడు మేఘ్. కథ కొనసాగుతుంది. నా కథ నచ్చితే స్కిప్ చేయకుండా మొదటి నుండి చివరి వరకు చూడండి. మంచి కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.